Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో హెల్దీ లడ్డు రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇది వింటర్ స్పెషల్ లడ్డు. దీన్ని గోందుతో ప్రిపేర్ చేస్తారు. ఇది బాలింతలు, పిల్లలు, పెద్దలు అందరూ తినొచ్చు. చాలా హెల్దీ లడ్డు. గోందు 2 టైప్స్ ఉంటుంది. సమ్మర్లో తినేది గోందు కటీరా, వింటర్లో తినేదేమో గోందు. ఇదైతే గోందు బాడీ హీట్గా ఉంచుతుంది. ఈ లడ్డు ప్రిపేర్ చేయడానికి గోందుని 100 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇది ఇలా చిన్న చిన్నగా ఉంటుంది. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ హాఫ్ కప్పు బాదం, హాఫ్ కప్పు కాజు, పావు కప్పు పిస్తాను తీసుకున్నాను. ఇంకా ఇందులోకి సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇలా మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం కట్ చేసి తీసుకున్నాను, మీరు సగం గ్రైండ్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై కడాయిని పెట్టేసి గీని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఈ లడ్డూలోకి నెయ్యి ఎక్కువగానే పడుతుంది, కానీ మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా నెయ్యి కరిగి వేడైన తర్వాత గోందుని నెయ్యిలో వేసుకొని ఫ్రై చేయాలి. ఇది పాప్కార్న్ ఫ్రై చేస్తాం కదా, అలా అవుతుంది. పాప అవుతూ ఉంటుంది కలుపుతూ ఉంటే. ఇలా అయిన తర్వాత దీన్ని ప్లేట్లోకి వేసుకోవాలి. మళ్ళీ కడాయిలోకి 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసేసి వేడవ్వనివ్వాలి. వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు, పిస్తాని వేసేసి దోరగా ఫ్రై చేయాలి. ఇవి సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల గసగసాలు వేసుకోవాలి. పావు కప్పు వరకు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసేసి వీటిని కమ్మటి వాసన వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. కొబ్బరి పొడి తొందరగా కలర్ చేంజ్ అవుతుంది, చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రై చేసిన గోందు ఉంది కదా, దీన్ని మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలి. మరీ పౌడర్లా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇవి రెండింటిని మంచిగా మిక్స్ చేయాలి. డ్రై ఫ్రూట్స్ ఇలా ముక్కలుగా కాకుండా నెయ్యిలో ఫ్రై చేసిన తర్వాత మీరు గ్రైండ్ చేసి పౌడర్లా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు డ్రై జింజర్ పౌడర్ అంటే శొంఠి పొడి, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోవాలి. ఇవి తప్పకుండా వేసుకోవాలి, వీటితోనే మంచి టేస్ట్ వస్తుంది అండ్ హెల్దీ కూడా. ఇప్పుడు స్టవ్ పై కడాయిని పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. దీన్ని ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేయాలి. పిండి కాబట్టి తొందరగా మాడుతుంది, కలుపుతూ ఉండాలి. ఈ గోధుమ పిండిని ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు, కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. గోధుమ పిండి మంచిగా ఫ్రై అవ్వకపోతే లడ్డు టేస్ట్ అనేది అస్సలు మంచిగా రాదు. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు సగం మినప్పిండిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ గోందులోకి ఫ్రై చేసిన గోధుమ పిండిని కూడా వేసేసి వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవి వేడి చల్లారకుండా వీటిపైన అయితే మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి 1.5 కప్పు బెల్లం తురుముని వేసి కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసి బెల్లాన్ని కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం ఏమీ రానవసరం లేదు, జస్ట్ ఇలా అయితే సరిపోతుంది. మీరు బెల్లానికి బదులు చక్కెరని కానీ పటిక బెల్లాన్ని కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కరిగించిన బెల్లాన్ని ముందుగా కలిపి పెట్టిన పిండిలోకి వేసుకోవాలి. మొత్తం కలిసేలా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది చల్లారి పొడిగా అవుతుంది. చల్లారక ముందే మనం లడ్డూలాగా ప్రిపేర్ చేయాలి. చల్లారితే లడ్డూలు అయితే అస్సలు రావు.
ఇప్పుడు దీన్ని చేత్తో ఉండలేం లేకుండా కలుపుకోవాలి. వేడి చేసిన నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. మీకు నెయ్యి ఎక్కువగా తినడం ఇష్టం లేకపోతే ఈ గిన్నెని స్టవ్ పై పెట్టి కొన్ని వాటర్ని చిలకరించి కలిపి వేడైన తర్వాత లడ్డూని చేసుకోవచ్చు. పిండి మొత్తం ఇలా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. టేస్టీగా హెల్తీగా గోందు లడ్డు అయితే రెడీ అయిపోయింది. వీటిని బాక్స్లో వేసుకొని 15 to 20 days వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఈ లడ్డూలు. లడ్డు గట్టిగా అవ్వదు, సాఫ్ట్గానే ఉంటుంది. వేడివేడిగా లడ్డూలు చేస్తూ ఉంటే చెయ్యి మాత్రం ఇలా ఎర్రగా అయిపోయింది. ఈ గోందు లడ్డు రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా గోందు అంటే తెలియని వాళ్ళు కూడా ఉన్నారా? ఇంకా నా వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.